india వర్సెస్ ఇంగ్లాండ్తో జరుగుతున్న 2nd Test మ్యాచ్లో టీమిండియా నూట ఆరు రన్స్ తేడాతో ఘన విజయం సాధించి సిరీస్ను సమం చేసింది. హైదరాబాద్ ఓటమికి బదులు తీర్చుకుంది. డే ఫోర్లో ఇంగ్లాండ్ బ్యాటర్లు కేవలం రెండు వందల ముప్పై ఒక్క పరుగులే జోడించి కీలకమైన తొమ్మిది వికెట్లు కోల్పోయారు. జస్ప్రీత్ బుమ్రా మూడు వికెట్లు, రవిచంద్రన్ అశ్విన్ మూడు వికెట్లు సాధించారు. మిగతా వారు చెరో వికెట్ తీశారు. ఇంగ్లాండ్ బ్యాటర్లలో జాక్ క్రౌలీ ఒక్కడే డెబ్బై మూడు పరుగులు చేశాడు. 2nd Test మొదటి ఇన్నింగ్స్లో టీమిండియా మూడు వందల తొంభై ఆరు పరుగులు సాధించగా ఇంగ్లాండ్ రెండు వందల యాభై మూడు పరుగులకు ఆలౌటైంది. ఇండియాకు నూట నలభై నాలుగు పరుగుల ఆధిక్యం వచ్చింది. సెకండ్ ఇన్నింగ్స్లో india టీం రెండు వందల యాభై ఆరు పరుగులకే ఆలౌట్ కాగా మొదటి ఇన్నింగ్స్ ఆధిక్యం కలిపి మూడు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని ఇంగ్లాండ్ ముందు ఉంచారు. డే త్రీ ముగిసేసరికి ఇంగ్లాండ్ టీం అరవై మూడుకు ఒక వికెట్ కోల్పోయింది. కానీ డే ఫోర్లో india బౌలర్ల దెబ్బకు టీం రెండు వందల తొంభై రెండు పరుగుల వద్ద ఆలౌట్ అయింది. Please do subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.